సో వాళ్ళు మాట్లాడిన విధానం బట్టి వాళ్ళు అనుభవిస్తారు. సో నాకు అనిపించింది ఏంటంటే, అంటే చూడన్న, పాలిటిక్స్ని చాలా క్లీన్గా చూసుకోవాలన్న. అంటే పాలిటిక్స్ చేస్తుంటే కొత్త యువతరానికి అరే పాలిటిక్స్ చేయాలనే ఉద్దేశాలు చూడండి. చాలామంది ఒక డైలాగ్ ఉంటాను, యువత రాజకీయాలకు రావాలి, రాజకీయాలు రావాలంటే ఇన్స్పిరేషన్ ఉండాలంటే అంటే చూస్తుంటే ఇది రాజకీయం అంటే ఇట్టుంటుందా అంటే మనం చేయొచ్చు అనే ఫీలింగ్ ఉంటుంది.
ఇన్స్పిరేషన్.
సో నిజంగా మన అబ్దుల్ కలాం మాట ఇప్పుడు లీడ్ ఇండియా 2023 అని 23 అయిపోయి 25కి వచ్చింది మనం. ఇప్పుడు ఇండియా ఇంకా లీడ్ లేదు, ఎందుకంటే యువత పాలిటిక్స్ రాలేకపోతుంది. ఎందుకంటే ఇటువంటి చూసి భయపడుతున్నాం. పాలిటిక్స్ అంటే ఏంటన్నా, వీడు వాని తిడతాడు, వాని వీడుతాడు, వీడు వాని అరెస్ట్ చేస్తాడు, వాడు వీడిని నరుకుతాడు. ఇది కాదుగా ప్రజలు కోరుకున్నది.
అంటే తిట్టడం అంటే తిట్టడం వరకు ఓకే.
తిట్టడం అన్నీ చెప్తున్నా.
ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు వాళ్ళని తిడుతున్నారు ఓకే.
ఓకే,
వాళ్ళ ఫ్యామిలీలో ఆడవాళ్ళని వాళ్ళ పిల్లలు కరికించి పచ్చి బూతులు తిట్టడం కరెక్టే అంటారా?
అదేనన్నా నేను చెప్పే పాయింట్ ఏంటంటే, సో రాజకీయంగా పరంగా ఇప్పుడు నువ్వు ఎవరైనా రాజకీయ నాయకుడు పని చేస్తుంటే తన పని గురించి మాట్లాడాలి, తన పథకాల గురించి మాట్లాడాలి, తన పని విధానం గురించి మాట్లాడాలి, కానీ పర్సనల్గా మాట్లాడకూడదు. సో పవన్ కళ్యాణ్ అనే పెట్టి అప్పుడు 1 ఇయర్ ముందు రాజకీయాలు లేడు తను, అంటే రాజకీయ అధికారికంగా లేడు తను, నిజ పాలిటిక్స్ ఉన్నప్పుడు కూడా. అంటే పవన్ కళ్యాణ్ గురించి, పవన్ కళ్యాణ్ నీకు రాజకీయం చేత కాదు, నువ్వు ఈ రూట్ పోతా తప్పు, నువ్వు ఈ ప్రచార యాత్ర ఇట్లా చేసుకో అట్లా చేసుకో చెప్పాల్సిన, అంటే అపోజిట్ ఉన్న వాళ్ళు చెప్పాల్సిన పోయి పవన్ కళ్యాణ్ నీకు 3 పెళ్ళిళ్ళు అయినాయి, నువ్వు 3 ఒక ఇట్లా అమ్మాయిలు నువ్వు ఆడుకుని వదిలేసినావు, నీ పుట్టుకనే తప్పు, ఈ రకం పర్సనల్గా మాట్లాడాలి చూస్తుంటే యాజ్ ఏ పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా అరే మా అన్న ఇంత మేము రాజకీయాలు పంపించింది ఎందుకు అని బాధపడ్డాము. నిజంగా ఆ రోజు చాలా మంది చాలా రకాల ఎవడెవడో ఏదేదో రాశారన్న పవన్ కళ్యాణ్కి మూడు పెళ్ళి గురించి పర్సనల్ లైఫ్ మాట్లాడగానే. కానీ ఈరోజు చెప్తున్నా, కర్మన్నే వాదిక రస్యం అన్నట్టుగా చేసిన ప్రతి ఒక్కరు కూడా తప్పు అనుభవించాలి తప్పదన్న. నిజంగా ఇప్పుడు ఈ రోజుకైతే అది జరిగింది అన్నాను ఫీల్ అవుతున్నా అన్న.
అంటే ఇప్పుడు జగన్ అండ చూసుకొని ఎన్ని మాటలు మాట్లాడారో, సో ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో మరి ఆయన వచ్చి హెల్ప్ చేస్తాడు అనుకోవచ్చు.
కూర్చుని చెప్తాడు అన్న, కూర్చుతా తాత చెప్తాడు.